పొద్దున్న నీళ్ళండి ఇక్కడ ఎట్టే.
తాగునీటి కుళాయిల ద్వారా కలుషితమైన నీరు సరఫరా కావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే ప్రజలు జ్వరాలతో, రుగ్మతలతో ఆసుపత్రుల బాట పట్టారు. గత వారం రోజుల నుండి గ్రామంలో తాగునీటి సరఫరా ద్వారా పురుగులతో కూడిన నీరు, నీలిరంగు వర్ణంతో కూడిన మురుగునీరు సరఫరా కావడంతో ఆ గ్రామస్తులు స్థానిక పంచాయతీ కార్యదర్శికి ఫిర్యాదు చేసినా తమ గోడు పట్టించుకోవడం లేదని మీడియా ముందు మహిళలు వాపోయారు.
ఆ మూలలు మరీ కంప్లీట్ వస్తున్నారు.
అవి అలాగ ఉన్నాయండి.
అయ్యేనండి పట్టిని.
మాకు డైన్లు కూడా లేవు. దొడ్లో నీళ్ళు వాడిని వాళ్ళని దోమలు రాకపోతే ఏమవుతాయండి?
ఎవరు వచ్చినా అదే అడుగుతున్నామండి మేము.
మా పిల్లోడి కోటి కాదండి, కావుర్లు, డెంగ్యూ జ్వరం, ఏ kidney infection, liver infection, typhoid జ్వరం అన్నీ వచ్చినాయండి. మా వాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నవాడు. ఈ పెద్ద పిల్లోడు కావుర్లు తగిలినాయండి. మాకు డైన్లు కూడా లేవు. దొడ్లో నీళ్ళు వాడిని వాళ్ళని దోమలు రాకపోతే ఏమవుతాయండి?
ఎవరు వచ్చినా అదే అడుగుతున్నామండి మేము.
మా పిల్లోడి కోటి కాదండి, కావుర్లు, డెంగ్యూ జ్వరం, ఏ కిడ్నీ ఇంప్రెషను, లివర్ ఇంప్రెషను.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం రావిపాడు గ్రామంలో తాగునీరు సరఫరా చేసే కుళాయిల ద్వారా రంగు మారిన కలుషితమైన నీరుతో పాటు పురుగులు వస్తున్నాయంటూ తోటవారి వీధికి చెందిన పలువురు మహిళలు వాపోయారు. ఇప్పటికే తమ కుటుంబాల్లో కొంతమంది జ్వరాలతో, కామెర్లతో, డెంగ్యూ వ్యాధులతో ఆసుపత్రుల పాలయ్యారని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ కార్యదర్శికి ఈ విషయంపై ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమ సమస్యను పరిష్కరించలేదని ఆరోపించారు. ఈ సమస్య స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ దృష్టికి వెళ్లడంతో ఆర్డబ్ల్యూజేఈ హేమంత్ హేమంత్కు అక్కడ సమస్యను పరి తెలుసుకుని పరిష్కరించాలని సూచించారు. దీంతో ఆర్డబ్ల్యూజేఈ హేమంత్ రావిపాడు గ్రామంలో ఉన్న సమస్యను తెలుసుకుని కొన్ని చోట్ల లీకేజ్ అవుతున్న కుళాయిల పైపులను తొలగించి డమ్మీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఏవీ నైన్ టీవీతో మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు కొన్ని ఫీవర్ కంప్లైంట్స్ రావటం వల్ల రావిపాడు విలేజ్ విజిట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ అక్కడ కొన్ని పైప్ లైన్ లీకేజెస్ అనేవి అబ్జర్వ్ చేయడం జరిగిందండి. దగ్గర దగ్గర ఒక four pipe line leakages observe చేయడం జరిగింది. అందులో ఒక లీకేజ్ని ఈరోజు అరెస్ట్ చేశారండి. మిగతా మూడు leakages house to house C C road ఉండటం వల్ల దాని కింద పైప్ లైన్ అనేది ఉంది. దాన్ని అరెస్ట్ చేయడానికి రేపొద్దున్న మనం జేసీబీ అది పురమాయించారు సెక్రటరీ గారు. అది రేపు ఆల్మోస్ట్ మొత్తం అన్ని లీకేజెస్ అరెస్ట్ చేసి ఒక శుభ్రమైన నీటిని ఇవ్వటానికి ఇక్కడ ప్రయత్నిస్తున్నాము. నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా మెజర్స్కి ఇక్కడ మనం అవుట్లెట్స్ అరేంజ్ చేయమని చెప్పాము. ఈ ఊర్లో అవుట్లెట్స్ లేవండి అసలు. దగ్గర దగ్గర నాలుగు దిక్కులు ప్లస్ ఇంకొక నాలుగు అడిషనల్గా టోటల్ ఎయిట్ డైరెక్షన్స్లో అవుట్లెట్స్ అనేవి అరేంజ్ చేసి వాటర్ని అక్కడ డమ్మీస్ అరేంజ్ చేసి ఓహెచ్ఎస్ఆర్ నుంచి వాటర్ వదిలితే ఒకసారి ఆ పైప్ లైన్స్ అన్ని క్లియర్ అవుతాయి. అదొకటి సజెషన్ ఇచ్చాము. నెక్స్ట్ అలాగే ఇన్లైన్ క్లోరినేషన్ అనేది దగ్గర దగ్గర ఇక్కడ ఉన్న మూడు ట్యాంకులకి ఇన్లైన్ క్లోరినేషన్ అనేది పెట్టమని చెప్పేసి అదొకటి సెక్రటరీ గారికి చెప్పడం జరిగిందండి. ఫర్దర్గా ఈ ఊరికి జల్ జీవన్ మిషన్ వస్తే ఇంకా బెటర్గా వాటర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దాని గురించి ఇక్కడ ఉన్న నాయకులతో మళ్ళీ ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మనం సంప్రదించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్దామని అక్కడికి మేము వెళ్తున్నాం.
పంచాయతీ వార్డు సభ్యుడు వంగూరి వెంకట సుబ్బారావు మాట్లాడుతూ,
పెంటపాడు మండలం రావిపాడు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం రావిపాడు గ్రామం. మా గ్రామంలో నలభై ఏళ్ళగా పైపులు వేసారు. నలభై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు పైపులు మార్చలేని కారణంగా లీకేజీలు ప్రతి చోట లీకేజీ ఎక్కువ ఉండి డ్రైనేజీ వాటర్ లాక్కుని గ్రామ ప్రజలు ఎక్కువ జ్వరాలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీన్ని పట్టించుకునే లేరు, బీచింగ్ కూడా కలపట్లేదు, దీన్ని పట్టించుకునే నాదులు లేరు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. కొంత పైప్ లైన్ మారితేనే కానీ వాటర్ బాగా ప్రతి వాళ్ళు జ్వరాలు హాస్పిటల్ చుట్టూరు తిరుగుతున్నారు. కూడా ఏం కలపడం లేదు. ఎప్పుడు బీచింగ్ మేము ఎప్పుడైనా ఏదైనా కడుక్కుందామని అడిగితే బీచింగే ఉండలేదండి. పంచాయతీ ఆఫీసులో బీచింగే లేదు.
గ్రామంలోకి వస్తున్నాడు ఆయన.
గ్రామం నేను పంచాయతీ వార్డు నెంబర్నే పట్టించుకునే నాదు లేరు.
గ్రామం
మంచినీళ్ళు మాత్రం ఇబ్బంది మా రావిపాడు గ్రామానికి. మా ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మా అన్ని గ్రామాలకి జలజీవన్ మిషన్ గ్రాంట్ అని మా రావిపాడు గ్రామాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు దయతోటి మాకు చేయాలని, ప్రజలు మంచినీటికి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఒరి అమ్మ, ఒరే నువ్వు.
జలజీవన్ మిషన్ ఉపయోగించి రావిపాడు గ్రామాల మంచినీటిని బాగా ఆదుకోవాలని మా ఎమ్మెల్యే గారిని కోరి ప్రార్థిస్తున్నాము. ఇదే ముఖ్యంగా మాకు నీటి ఎద్దడి రావిపాడు గ్రామానికి మంచినీరు గురించి ఇబ్బంది వల్ల ప్రతి మా రావిపాడు గ్రామం నుంచి డాక్టర్ చుట్టూరు తిరగటమే తప్ప తిరగలేని వాళ్ళు లేరు. మందుల చుట్టూ మందుల కొట్టులాగా డాక్టర్ చుట్టూరే తిరుగుతున్నాం. మంచినీళ్ళు మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాకు జలజీవన గ్రాంట్ చేయించి రావిపాడు గ్రామం అంతా జలజీవన మిషన్ ద్వారాగా మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.